ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ షిరిడి సాయినాథాయ నమః. అందరూ కూడా ఏదో ఒక తిథి నాడు పుడతాం. తిథి లేకుండా మనం పుట్టం. పాడ్యమి, విధియ, తదియ, చవితి, పంచమి, ఏదో ఒక తిథి పుడతాం. అయితే మనం జనరల్గా ఏం చేస్తామంటే, నా పుట్టినరోజు అండి ఫిబ్రవరి పదకొండు అండి అంటాం. ఆ ఫిబ్రవరి పదకొండునే చేసుకుంటారు. అది ఇంగ్లీషు నెల ప్రామాణికం. దానికి మనకి బాగా గుర్తు ఉంటుంటుంది అనేటువంటి ఉద్దేశంతో ఫిబ్రవరి పదకొండు చేసుకుంటూ ఉంటారు. అందరూ గుర్తు పెట్టుకుంటారు కూడా అదే. కానీ తెలుగు తిథుల ప్రకారం పుట్టినరోజు చేసుకోవడం అనేటువంటిది మన సాంప్రదాయం. అదేవిధంగా ఆయా పిల్లవాళ్ళకి పెద్దవాళ్ళైనా ఆయా తిథులని పూజించినట్లయితే చాలా ఆనందదాయకంగా ఆయుర్దాయం పెరగడం, ఆరోగ్యంగా ఉండడం, సమస్త సౌభాగ్యాలు పొందడం కూడా జరుగుతుంది. అందుకే మీకు చూడండి, మీరు ఏ తిథినైతే పుట్టారో తెలుగు తిథి, ఆ పాత పంచాంగం తీసుకుని మీరు చూస్తే ఈవేళ ఇరవై సంవత్సరాల క్రితం పుట్టిన మీకు ఈరోజు ఆ తిథి చూస్తే ఖచ్చితంగా ఆ నక్షత్రం తిరిగి వస్తుంది మీకు. అది గొప్పతనం. మీరు ఏ నక్షత్రంలో పుట్టారో ఆ నక్షత్రం తిరిగి వస్తుందన్నమాట. కాబట్టి ఎప్పుడు కూడా తెలుగు తిథి ప్రకారంగానే మనం పుట్టినరోజులు జరుపుకోవాలి. అదేవిధంగా ఆ పుట్టినరోజున ఏదో కేకులు కోస్తున్నారు అంటున్నారు, కొవ్వొత్తులు ఊదేస్తున్నారు, ఏమిటో బుడగలు అర్పేస్తున్నారు, బుడగలు పేల్చేస్తున్నారు, అంతే. దాంట్లో ఏమీ లేదు సాంప్రదాయం. ఎందుకో ఎందుకో ఆ పద్ధతి. చక్కగా గుమ్మానికి మామిడాకులు కట్టుకోవడం, తలంటు స్నానం చేయడం, పెద్దవాళ్ళందరికీ, తాతలకి, మామలకి, అమ్మమ్మలకి, పెద్దమ్మలకి ఇంటింటికి వెళ్ళి నమస్కారం చేయడం, వాళ్ళు ఇంట్లో ఏదైనా కనుక చేసినట్లయితే ఒక క్షీరాన్నమో లేకపోతే ఇంకోటో ఇంకోటో అది అందరికీ పట్టుకెళ్ళి ఇవ్వడం, వాళ్ళందరి చేత అక్షతలు వేయించుకుని ఆశీర్వదించడం. మరి బాబు నీ పుట్టినరోజు ట్రై వేళ, అబ్బో ఎంత పెద్దవాడు అయ్యావో అని వాళ్ళందరూ ఉంటే అంటూ ఉంటే ఎంత ఆనందంగా ఉంటుందండి. అలాగే వాళ్ళందరి చేత ఆశీర్వచనం పొందడం. ఇంకా కొంచెం అవకాశం ఉంటే ఇంటి పురోహితుని పిలిచి ఆయన చేత గణపతి పూజ చేయించుకుని ఆశీర్వచనం చేయించుకోవడం, ఇటువంటివి కనుక చేస్తూ ఉన్నట్లయితే ఆ జాతకుడికి ఆయుష్, ఆరోగ్యం, ఐశ్వర్యం అన్నీ కూడా అభివృద్ధి చెందుతాయి. ఇది తప్పనిసరి పద్ధతి. అవకాశం ఉంటే ఒకవేళ మీకు ఎవరికైనా మీ పుట్టినరోజు ఎప్పుడు చేసుకోవాలో తెలియకపోతే నాలాంటి వాడిని లేకపోతే ఇంకెవరినైనా కూడా మీరు అడిగినట్లయితే మీ ఇంటి పురోహితుడిని అడిగినా దగ్గరలో గుళ్ళో ఉన్నటువంటి పంతులు గారిని అడిగినా చెప్తారు. ఆ ప్రకారం చేసుకోండి, చాలా బాగుంటుంది, పద్ధతిగా ఉంటుంది. అష్టైశ్వర్యాలు, ఆయుర్భాగ్యాలు, సిరి సంపద, విద్య, అన్ని అవకాశాలు కూడా మీకు సమకూరుతాయి. పదకొండు రెండు చేసుకోవడం, మార్చి ఆరో తారీఖు అంటే నా పుట్టినరోజు, ఈ పద్ధతులకి స్వస్తి చెప్పండి. తెలుగు తిథి ప్రకారంగా చేసుకోండి. ఇంకొక విశేషం చెప్పడానికి కోసం వేళ చెప్తున్నాను. ప్రతి తిథికి కూడా ఒక అధిపతి ఉంటాడు. అంటే మీరు ఏ తిథి నాడు పుడితే అధిపతి ఎవరవుతారో ఆ అధిపతి ఎవరో చెప్తాను. ఆ అధిపతిని కనుక తప్పనిసరిగా మీ పుట్టినరోజున మీరు ప్రత్యేకంగా గణపతి పూజ చేసిన తర్వాత ఆ అధిపతిని కనుక పూజించినట్లయితే మీకు సమస్తమైనటువంటి సౌభాగ్యాలు ఇస్తాడు. అదేవిధంగా ఇంకొకటి కూడా ఉంది ఇక్కడ. మీరు ఏ తిథి నాడైనా ప్రయాణం చేసి వెళ్ళవలసి వస్తే, ఏదో ఒక రోజు పెద్ద పెద్ద ప్రయాణాలు, విదేశాలకి, యాత్రలకి, ఇటువంటి విధానంగా మీరు వెళ్తున్నప్పుడు ఆ యొక్క తిథి ఏదైతే ఆ తిథి నాడు ఆ వ్యక్తిని, ఆ దేవతని కనుక పూజించినట్లయితే మీకు సమస్తమైనటువంటి లాభాలు కలుగుతాయి. ఒకవేళ తప్పనిసరి స్థితిలో కూడా, ఇప్పుడు కొన్ని తిథులు ఉంటాయి, అవి ప్రయాణానికి పనికిరావు, తప్పనిసరి కంపల్సరీ వెళ్ళి తీరాలి, ఓ ఇంటర్వ్యూ ఉంటుంది, లేకపోతే ఎక్కడికో వెళ్ళాల్సి వస్తుంది, తప్పదు. అటువంటి పరిస్థితుల్లో కూడా ఆ తిథి యొక్క అధిపతికి కనుక మీరు ఏదో పూజ చేయని పూజ చేయడం కానీ దానం చేయడం కానీ చేసి వెళ్ళినట్లయితే అది ఒకవేళ చెడు తిథి అయినప్పటికీ కూడా ఆ చెడు తిథి చెడు ఫలితం కలగకుండా మనకి మంచి జరగడానికి అవకాశాలు ఉంటాయి. ఇది నిజం. ముందుగా చెప్తున్నాను వినండి. పాడ్యమి తిథికి అగ్నిదేవుడు అధిపతి. అంటే అగ్నిదేవుడిని పూజించడం, అగ్నిదేవుడికి ఏదైనా ఒక దానం చేయడం సరిపోతుంది. విధియ తిథికి బ్రహ్మదేవుడు అధిపతి. విధియ తిథి నాడు పుట్టినటువంటి వాళ్ళు ఎవరైనా సరే గుర్తుపెట్టుకుని బ్రహ్మదేవుణ్ణి పూజించాలి. అదేవిధంగా తదియకు గౌరీదేవి. తదియ నాడు పుట్టారని కూడా ఎవరైనా సరే వాళ్ళు గౌరీదేవిని ఆరాధించాలి. మగవాళ్ళు ఆడవాళ్ళైనా సరే మగవాళ్ళైనా సరే. ఆడవాళ్ళకి ఏమో గౌరీదేవి అనుకోకూడదు. చతుర్థి చతుర్థి తిథికి అంటే చవితి గణపతి, పంచమికి ఆదిశేషుడు, షష్ఠికి కుమారస్వామి. ఉదాహరణకి షష్ఠి నాడు బయలుదేరాలి, ప్రయాణం తప్పదు. షష్ఠి కలహకారిణి అంటారు, కానీ ప్రయాణం చేసి తీరాలి. అటువంటి రోజున అటువంటి వాళ్ళు ఉదయాన్నే కుమారస్వామి గుడికి వెళ్ళిపోయి దండం పెట్టుకుని ఆ బ్రహ్మగారి చేతిలో దక్షిణ పెట్టి వచ్చినట్లయితే ఆ షష్ఠి తిథి నాడు తప్పనిసరి పరిస్థితుల్లో ప్రయాణం చేస్తే కూడా దోషం ఉండదు. అలాగే సప్తమికి సూర్యభగవానుడు, అష్టమి తిథికి శివుడు, నవమికి వసువులు, దశమికి అష్టదిగ్గజములు, ఏకాదశి తిథికి యమధర్మరాజు. చాలామంది అనుకుంటారు ఏకాదశి తిథి ప్రయాణానికి మంచిదనుకుంటారు, కానీ ఏకాదశి తిథి అంత మంచిది కాదు. అంచేత ఏంటంటే ఏకాదశి తిథికి యమధర్మరాజు, ద్వాదశి తిథికి శ్రీ మహావిష్ణువు, త్రయోదశి తిథికి మన్మధుడు, చతుర్దశి తిథికి కలిపురుషుడు, పౌర్ణమికి చంద్రుడు, అమావాస్యకు పితృదేవతలు. కాబట్టి ఈ అధిపతులను ఎప్పుడైనా సరే ఎవరైనా సరే వాళ్ళని స్మరించి అవకాశం ఉంటే వాళ్ళని, కొన్ని కొన్ని గుళ్ళు ఉంటాయి, ఆ గుడికి వెళ్ళి దండం పెట్టుకోవడం, అదేవిధంగా దానం చేసే సమయంలో అవకాశం ఉంటే దానం చేయడం, లేదా ఆ ఇష్ట దేవతలకి ఏదైతే ఉందో దాన్ని నైవేద్యం పెట్టడం, ఈ విధంగా కనుక చేసుకుని ఎవరైనా సరే ప్రయాణం చేసినా లేదా వాళ్ళ వాళ్ళ జన్మతిథి సమయంలో ప్రతి పుట్టినరోజుకి ఆ దేవతలు కనుక కొలిచినట్లయితే వాళ్ళ యొక్క ఆశీస్సులు ఇబ్బంది లేకుండా ఆరోగ్యప్రదంగా ఉండడానికి అవకాశం ఉంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. B L N Murthy, nine double four zero nine eight nine four nine six.